Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అలేఖ్యకి మెల్లమెల్లగా స్పృహ వస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది కూడా హాస్పిటల్కి వస్తుంది. ఇక సీను, ఆనంది, అవ్వ ముగ్గురు కలిసి అలేఖ్య దగ్గరికి వెళ్తారు. ఇక అలేఖ్య కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తూ ఉంటే, ఏంటమ్మా ఇప్పుడు ఎలా ఉంది అని ఆనంది పలకరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అలేఖ్య మాత్రం ఏమీ మాట్లాడకుండా అటు ఇటు చూస్తూ ఉంటే ఇక ఆనందికి ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా ఏం మాట్లాడవేంటి అని అంటే అప్పుడే డాక్టర్ తను ఏం మాట్లాడలేదమ్మా అని అంటాడు. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి డాక్టర్ మీరు అనేది అని అంటే అప్పుడు డాక్టర్, అవునమ్మా, తనకి జరిగిన యాక్సిడెంట్లో తన గతాన్ని పూర్తిగా మర్చిపోయింది అని చెప్పగానే ఆనంది, సీను, అవ్వాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది, ఏంటి డాక్టర్ మీరు చెప్పేది అని అంటే, అవునమ్మా, తన తలకి బాగా ఇంజూరీస్ అయ్యాయి, అందుకే తన గతాన్ని పూర్తిగా మర్చిపోయింది. ఇంతకుముందు వాళ్ళ అమ్మ నాన్న మీరు ఎవ్వరూ కూడా తనకి గుర్తులేరు అని చెప్పగానే ఇక ఆనంది అయితే స్టన్ అయిపోతుంది. ఏంది శివయ్య గిట్ల చేసినావు, ఇప్పుడు ఇంకో కొత్త సమస్య వచ్చి పడింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది, మరి ఇలా ఎన్ని రోజులు డాక్టర్, ఇలా ఎన్ని రోజులని తన వాళ్ళని గుర్తుపట్టకుండా ఉంటుంది అని అంటే, ఇలా శాశ్వతంగా ఉండిపోదమ్మా, కానీ ఏదో ఒక సందర్భంలో తనకి మళ్ళీ గతం గుర్తొచ్చి మామూలు మనిషి అవుతుంది. అప్పటి వరకు తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని డాక్టర్ చెప్పగానే ఇక ఆనంది సరే అంటుంది. ఇక డాక్టర్ తనని ఈరోజే డిశ్చార్జ్ చేస్తాం, మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పగానే ఆనంది సరే డాక్టర్ అని అంటుంది. ఇక సీను అయితే చాలా కంగారు పడుతూ, ఏందమ్మాడి గిట్ల జరిగింది, ఆ పిల్ల ఎవరో తెలవంది, ఇప్పుడు ఏం చేస్తావు, ఆ అమ్మాయిని ఎక్కడికైనా తీసుకెళ్తావు అని అంటే ఇక ఆనంది, నేను అదే ఆలోచిస్తున్నాను సీను, ఇప్పుడు తనని ఎక్కడుంచాలే, మా ఇంటికి తీసుకెళ్తే చాలా ప్రాబ్లం అవుతుంది, తను ఎవరు అని అందరూ అడిగితే ఏం సమాధానం చెప్పాలి అని ఆనంది అంటుంది. అప్పుడు సీను, పోనీ మా ఇంటికి తీసుకెళ్ళనా అమ్మాడి అని అంటే, వద్దు సీను, నువ్వు పెళ్ళి కావలసిన వాడివి, నీతో ఆ అమ్మాయిని అక్కడ ఉంచడం మంచిది కాదు అని ఆనంది అంటుంది. ఆనంది బాగా ఆలోచించి, ఆ సీను, ఈ అమ్మాయిని తనకి గతం గుర్తొచ్చేంత వరకు అమ్మ నాన్నల తాన ఉంచుతా అని అంటుంది. అది విని సీను అత్తకాడుంచుతావా అని అంటే, అవును సీను, నేను ఏదో ఒకటి చెప్పి అమ్మా నాన్నలని ఒప్పిస్తాను అని చెప్పగానే ఇక సీను, అవునమ్మాడి గదే కరెక్ట్ అయిన పని, అక్కడైతే నేను కూడా అప్పుడప్పుడు తనని చూసుకోవచ్చు అని సీను అంటాడు. ఇక ఆనంది సరే అని చెప్పి అలేఖ్యని డిశ్చార్జ్ చేసి నేరుగా సింహాద్రి ఇంటికి తీసుకెళ్తుంది. ఇక ఆనంది అక్కడికి రావడం చూసి ఇక సింహాద్రి పద్మమ్మాలు అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక పరిగెత్తుకుంటూ కార్ దగ్గరికి వెళ్ళేసరికి ఆనంది, సీను, అవ్వ వాళ్ళతో పాటు అలేఖ్య కూడా తలకి కట్టుతో కారులో నుంచి దిగుతుంది. అలేఖ్యని చూసి సింహాద్రి పద్మమ్మలు అయితే షాక్ అయిపోతారు. ఎవరికి అమ్మాయి, బిడ్డ గీడికెందుకు తీసుకొచ్చింది అని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సింహాద్రి, ఏంటి బిడ్డ ఎవరి అమ్మాయి తలకి కట్టుతో ఉందేంటి అని అంటే అప్పుడు ఆనంది, నాయన గా విషయాలన్నీ తర్వాత చెప్తా అని చెప్పి అలేఖ్యని లోపలికి తీసుకెళ్ళి బెడ్పై పడుకోబెడుతుంది. ఇక బయటికి వచ్చి అన్ని విషయాలు సీను, ఆనంది సింహాద్రి వాళ్ళకి చెప్తూ ఉంటారు. ఇక ఆనంది జరిగిన విషయం మొత్తం కూడా సింహాద్రితో చెప్తుంది. ఇక అది విని సింహాద్రి పద్మమ్మలైతే షాక్ అయిపోతారు. ఏంది బిడ్డ, రోడ్డుపై ఎవరో యాక్సిడెంట్ చేసి పడేసి వెళ్ళిపోతే నువ్వు ఆ అమ్మాయిని కాపాడావా అని అంటే, అవునా అన్న, కానీ ఇప్పుడు ఇంకో సమస్య వచ్చి పడింది. తను ఎవరో తన గతాన్ని మొత్తం కూడా మర్చిపోయింది. తన వాళ్ళెవరో తెలుసుకొని వాళ్ళకి తనని అప్పగించాల్సిన బాధ్యత మనదే నాన్న. అందుకే కొన్ని రోజులు ఆ అమ్మాయి ఇక్కడే ఉంటుంది, మీరు కూడా తనకి తెలిసిన వాళ్ళ లెక్కే తనతో మాట్లాడండి అని ఆనంది అంటుంది. అప్పుడు పద్మమ్మ, గది సరే బిడ్డ, నువ్వు చెప్పినావు కాబట్టి మేం చేస్తాం, కానీ ఇక్కడోళ్ళు ఈ అమ్మాయి ఎవరంటే ఏమని చెప్పము అని అంటే ఇక సీను, ఏందత్తా మరీ గట్ల మాట్లాడతావు, ఎవరో బంధువులమ్మాయి అని చెప్పు అని అంటాడు. ఇక ఆనంది, అవునమ్మా తను మీ చెల్లి కూతురని మేనేజ్ చెయ్యి, కొన్ని రోజులైతే అన్నీ సర్దుకుంటాయి అని ఆనంది చెప్తుంది. ఇక ఆనంది చెప్పడంతో సింహాద్రి పద్మమ్మలు కూడా సరే అంటారు. ఇక ఆనంది అందరికీ జాగ్రత్తలు చెప్పి సీనుతో కూడా, సీను నువ్వు బాగా చూసుకో, ఏదైనా అవసరం ఉంటే వెంటనే నాకు ఫోన్ చేయి అని అంటుంది. ఇక ఆనంది ఇంటికి వెళ్ళేసరికి సునంద, ఆదిత్య, శశికాంత్లు అయితే ఆనంది కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆనంది ఇంట్లోకి రాగానే ఇక సునంద ఆనందితో, ఆనంది ఆ అమ్మాయికి ఏ ప్రమాదం లేదు కదా, తన వాళ్ళెవరో తెలుసుకొని ఆ అమ్మాయిని వాళ్ళ అమ్మ నాన్నలకి అప్పగించావా అని అడుగుతుంది.
అప్పుడు ఆనంది, లేదత్తయ్య గారు, మనం ఒక సమస్య నుండి బయటపడ్డాము అంటే కొత్త సమస్య వచ్చి పడింది అని అంటుంది. అది విని ఆదిత్య, శశికాంత్, సునందాలు షాక్ అయిపోతారు. కొత్త సమస్యనా, ఏంటి ఆనంది అది అని ఆదిత్య అడిగేసరికి, అవును ఆదిత్య గారు, ఆ అమ్మాయి ప్రాణాలకైతే ఏ ప్రమాదం లేదు, కానీ తన తలకి తగిలిన దెబ్బల వల్ల తన గతాన్ని మర్చిపోయింది. తన వాళ్ళెవరో కూడా చెప్పే పరిస్థితుల్లో తనిప్పుడు లేదు అని ఆనంది చెప్పగానే ఆదిత్య, సునంద, శశికాంత్లు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, ఏంటి ఆనంది నువ్వు చెప్పేది అంటే ఇప్పుడు ఆ అమ్మాయిని హాస్పిటల్లోనే ఒంటరిగా ఎలా ఉంచి వచ్చావు అని అంటే, ఇప్పుడు ఆ అమ్మాయి హాస్పిటల్లో లేదత్తయ్య గారు అని ఆనంది అంటుంది. హాస్పిటల్లో కాకుండా నీతో ఇంటికి తీసుకురాకుండా మరి తను ఎక్కడుంది ఆనంది అని ఆదిత్య అడిగేసరికి, ఆ అమ్మాయిని మా అమ్మ నాన్నల తాన ఉంచిన ఆదిత్య గారు అని చెప్పగానే ఇక అందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, మీ అమ్మ వాళ్ళ దగ్గర ఉంచావా, ఏంటానంది అంటే వాళ్ళకి విషయం మొత్తం చెప్పావా అని అంటే, లేదత్తయ్య గారు, నేను అలా ఎందుకు చెప్తాను, ఎవరో యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతే నేనే కాపాడానని, తన కండిషన్ పూర్తిగా తగ్గిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళకి అప్పగించాలని నేను వాళ్ళకి చెప్పాను అత్తయ్య గారు అని ఆనంది చెప్పగానే ఇక అందరూ కూడా, ఎలా ఆనంది ఇప్పుడు ఈ సమస్య నుండి ఎలా బయటపడాలి, తన గతం గుర్తొస్తే కానీ తన వాళ్ళకి అప్పగించలేం అని అంటూ ఉంటే ఇక ఆనంది కూడా, మీరేం కంగారు పడకండి అత్తయ్య, తనకి త్వరలోనే గతం గుర్తొస్తుంది, మన అన్ని సమస్యలు తీరిపోతాయి, తనని చూసుకోమని అమ్మ నాన్న సీనుకి చెప్పిన అని ఆనంది అంటుంది. ఇక అందరూ కూడా సరే అనుకుంటారు. ఇది ఇలా ఉండగా మరో పక్క అలేఖ్య అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఒక చోట కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పద్మమ్మ ఆ అమ్మాయిని చూసి, ఈ అమ్మాయి ఎప్పుడు చూసినా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది, పాపం ఏ తల్లి కన్న బిడ్డను ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉంది, బిడ్డ చెప్పింది కదా తను మంచిగా అయ్యేంత వరకు గీన్నే ఉంటుందని, ఇప్పుడు తనని కూడా బిడ్డలాగే చూసుకోవాలి అని అలేఖ్యకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సీను వచ్చి, అత్త ఆ అమ్మాయి ఏమంటుంది అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు పద్మమ్మ, ఏముందిరా, ఎవరితో ఏమీ మాట్లాడతలేదు, మీ మాట్లాడినా కూడా ఏమీ మందలిస్తలేదు అని అంటూ ఉంటుంది. అప్పుడు సీను, అమ్మాడి చెప్పింది కదత్త కొన్ని రోజులు గిట్లనే ఉంటుందని, మనమే ఈ అమ్మాయిని భద్రంగా చూసుకోవాలి, లేకపోతే అమ్మాడికి మాట వస్తుంది అని సీను చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే పద్మమ్మ రే సీనుగా ఆగరా అని అంటుంది. అప్పుడు సీను ఏంటత్తా అని అంటే, రే గిన్ని మందులు తెచ్చి ఇచ్చిరు కానీ గీ ఎప్పుడెప్పుడు వేసుకోవాలో చెప్పలేదేంట్రా అని పద్మమ్మ అనగానే ఇక సీను కూడా అవ్వత్తా అవి ఎప్పుడు వేసుకోవాలో ఎలా వేసుకోవాలో నాకు కూడా తెలీదు, ఇవన్నీ అమ్మాడికే తెలుసు అని అంటే, రే మొద్ద మరి ఏం చేద్దాంరా, ఇప్పుడు ఈ మందులు ఎట్లెట్లు వేసుకోవాలో ఫోన్లో అడిగినా కూడా తెలియదు కదరా, తనకి ఈ మందులు వేస్తేనే కదా మళ్ళీ మామూలు మనిషి అయ్యేది అని అంటే, అప్పుడు సీను నువ్వేం పీకరపడకత్తా, నేను ఇప్పుడే అమ్మాడతానికి తీసుకెళ్ళి ఈ మందులన్నీ ఎట్లా వేసుకోవాలనో నేను అడిగొస్తా అని సీను ఆ మందుల కవర్ తీసుకొని నేరుగా సునంద ఇంటికే వెళ్తాడు. ఇక సీను ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో ఆనంది జీవన మాత్రమే ఉంటారు. ఇక సీను ఇంటికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటే ఆ సౌండ్ విని జీవన ఈ టైంలో ఎవరొచ్చుంటారో అని వస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆనంది వచ్చి ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేస్తుంది. అక్కడ సీను ఉండడాన్ని చూసి, ఏంటి సీను గీడికొచ్చినవేంది అని అంటే, అమ్మాడి నీతో మాట్లాడాలమ్మాడి అని చెప్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే జీవన చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇదేంటి ఈ సీనుగాడు ఈడికెందుకొచ్చిండ్రు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది సీను అలేఖ్య గురించే మాట్లాడడానికి వచ్చాడు అని వెంటనే సీను చెయ్యి పట్టుకొని రూమ్లోకి తీసుకెళ్ళి నువ్వు రా సీను అని సీనుని రూమ్లోకి తీసుకెళ్తుంది. సీనుని అలా తీసుకెళ్తూ ఉండడం జీవన చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇది ఆ సీనుని చెయ్యి పట్టుకొని రూమ్లో బెడ్రూమ్లోకి తీసుకెళ్తుంది, ఇదేదో సంథింగ్ రాంగ్లా ఉంది అని చెప్పి జీవన వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంది సీనుని లోపలికి తీసుకెళ్ళి అన్ని విషయాలు అడిగి తెలుసుకుంటూ ఉంటుంది. ఇక సీను కూడా అలేఖ్యకి ఇవ్వవలసిన మెడిసిన్ గురించి కూడా అన్నీ అడిగి తెలుసుకుంటాడు. వీళ్ళు గదిలో మాట్లాడుకుంటూ ఉంటే జీవన మాత్రం బయట నుండి తొంగి చూస్తూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ ఇంత సీక్రెట్గా ఏం మాట్లాడుకుంటున్నారు, అసలే అత్తయ్య గారికి ఆ సీను అంటే అస్సలు పడదు, ఇప్పుడు ఈ కుట్టి సీను ఇంత సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు అంటే మనకి ఇదేదో ఉపయోగపడే విషయంలా ఉంది, వీళ్ళిద్దరి మధ్య ఏదో సంబంధం ఉందని చెప్పి అత్తయ్య గారిని బావగారిని నమ్మిస్తే ఆ కుట్టిని ఇంట్లో నుంచి పంపించేయొచ్చు, కుట్టిని బయటికి గెంటేసే అవకాశం ఏది దొరికినా కూడా మనం వదులుకోవద్దు అని జీవన అనుకుంటూ సీను ఆనంది ఇద్దరు కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు ఫోటో తీస్తుంది. ఇక సీను ఆనందితో మాట్లాడి ఇంట్లో నుంచి బయట వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన తర్వాత జీవన, కుట్టి ఈ వీడియోని ఇప్పుడు అత్తయ్యకి ఆదిత్యకి చూపిస్తాను, అప్పుడు నీ పరిస్థితి ఏంటి, నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు, అని అనుకుంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత సునంద, ఆదిత్య, శశికాంత్, చైతన్య అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే ఇక సునంద ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆనంది, ఏంటత్తయ్య గారు పిలిచారేంటి అని అంటే అప్పుడే ఇక జీవన కూడా అక్కడికి వచ్చి, అత్తయ్య గారు మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని అంటుంది. జీవన మాట్లాడుతూ ఉంటే ఇక సునంద పట్టించుకోకుండా, అయినా నువ్వు మాట్లాడేంత ముఖ్యమైన విషయాలు ఏం ఉండవులే జీవన, ఆనంది నాకు కాఫీ తీసుకురా అని చెప్పగానే, ఎందుకు అత్తయ్య గారు ఆ కుట్టీకి అంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, అయినా అది ఈరోజు ఏం చేసిందో ఎంతకు తెగించిందో మీకు తెలిస్తే మీరు దాన్ని ఇలా నెత్తిన పెట్టుకోవడం కాదు, దాన్ని చెంపలు పగలగొట్టి బయటికి గెంటేస్తారు అని చెప్పగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక చైతన్య, జీవన ఏం మాట్లాడుతున్నావు, వదిన గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు అని అంటే, నేను కరెక్ట్గానే చెప్పాను చైతన్య, ఆ కుట్టి చేసే పనులు చూస్తుంటే నాకే చాలా అసహ్యంగా ఉన్నాయి అని జీవన అంటూ ఉంటే ఆనంది అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఆనంది, జీవన ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వేనా గిట్ల మాట్లాడేది, అయినా నువ్వు అసహించుకునేంత పని నేనేం చేశాను అని ఆనంది అంటుంది. ఇక జీవన, ఎందుకు కుట్టి ఇంకా బుకాయిస్తున్నావు, అత్తయ్య వాళ్ళు ఇంట్లో లేనప్పుడు నువ్వు ఇంటికి ఎవరెవరు వస్తున్నారో, నువ్వు వాళ్ళతో ఏం మాట్లాడుతున్నావో నాకు తెలియదనుకున్నావా అని చెప్పి జీవన అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే సునంద, జీవన ఏం మాట్లాడుతున్నావు అని అంటే ఇక ఆదిత్య కూడా, జీవన నువ్వు నా తమ్ముడు భార్యవని గౌరవంతో ఆగిపోతున్నాను, కానీ ఇంకొకసారి ఆనంది గురించి ఇలా తప్పుగా మాట్లాడితే మాత్రం మేము ఎవ్వరం ఊరుకోము అని ఆదిత్య చెప్తూ ఉంటే ఇక జీవన, పాపం బావగారు, వీళ్ళందరికంటే నాకు మిమ్మల్ని చూస్తుంటేనే ఎక్కువ బాధగా అనిపిస్తుంది అని అంటుంది. ఇక జీవన మాట్లాడే మాటలు ఎవరికీ అర్థం కావు. అప్పుడే ఆనంది, ఏంది జీవన నీకేమైనా పిచ్చిగాని పట్టిందా, అయినా నువ్వు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు, నేను ఏం తప్పు చేశాను అని అంటే అప్పుడు ఇక జీవన, ఏం తప్పు చేసావా, నువ్వు ఇంట్లో అత్తయ్య గారు బావగారు ఇంట్లో ఎవ్వరూ లేనప్పుడు ఆ సీనుని ఇంటికి తీసుకొచ్చుకొని రహస్యంగా గదిలోకి వెళ్ళి మాట్లాడడం లేదు అని చెప్పగానే ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మనసులో అంటే ఉదయం సీను ఇంటికి వచ్చింది, జీవన చూసిందా, దాని గురించేనా ఇంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది, చూడు జీవన, సీను వచ్చిన విషయం గురించేనా నువ్వు గిట్ల మాట్లాడేది, అయినా సీను వచ్చింది వేరే పని మీద, నువ్వు ఏవేవో ఊహించుకుంటున్నావేంటి? మా ఇద్దరి మధ్య మంచి స్నేహం మాత్రమే ఉంది అని ఆనంది అంటూ ఉంటే అప్పుడు జీవన, స్నేహం ఉంటే ఇలా ఇంట్లోనే మాట్లాడుకోవచ్చు కదా కుట్టి, చెయ్యి పట్టుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి అంత సీక్రెట్గా మాట్లాడుతున్నావంటే మీ ఇద్దరి మధ్య ఏం లేదు అంటే ఎలా నమ్ముతారు అని జీవన నోటికొచ్చినట్లు ఆనంది గురించి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే సునంద, ఏంటి ఆనంది, జీవన చెప్పేది నిజమా? మేము ఎవ్వరం లేనప్పుడు సీను ఇంటికి వచ్చాడా? సీను ఇంటికి వస్తే నువ్వు గదిలోకి తీసుకెళ్ళి మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంది అత్తయ్య గారు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆదిత్య కూడా, అమ్మ ఆనంది గురించి సీను గురించి మనకి తెలీదా అని అంటే, తెలుసురా, నేను కూడా తప్పు పట్టడం లేదు, అసలు సీనుతో అంత సీక్రెట్గా ఏం మాట్లాడావని అడుగుతున్నాను అని అంటూ ఉంటే ఇక ఆనంది, ఇప్పుడు ఎట్లా చెప్పాలే జీవనకి, అత్తయ్య గారే ఆ అమ్మాయిని యాక్సిడెంట్ చేశారని తెలిస్తే ఇప్పుడు పరిస్థితి ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జీవన ఏం మాట్లాడుతుంది అత్తయ్య గారు, తను చేసిన తప్పు ఎవ్వరూ చూడలేదు అనుకుంది, కానీ నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను అని చెప్పగానే ఇక అప్పుడే ఆదిత్య, ఏం మాట్లాడవేంటి ఆనంది, నీ తప్పేం లేనప్పుడు ధైర్యంగా మాట్లాడు అని చెప్పగానే ఇక ఆనంది, ఆదిత్య గారు ఆ అమ్మాయి మా అమ్మ వాళ్ళ తాన ఉన్న అమ్మాయి గురించి మాట్లాడడానికే సీను ఈడికొచ్చిండు అని చెప్పగానే ఇక సునంద ఆదిత్యాలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, అంటే నేను యాక్సిడెంట్ చేసిన అమ్మాయి గురించి మాట్లాడడానికే సీను ఇక్కడికి వచ్చుంటాడు, ఇక ఇంట్లో మాట్లాడితే జీవన వింటుంది అని ఆనందియే సీనుని పక్కకి తీసుకెళ్ళి రహస్యంగా మాట్లాడి ఉంటుంది. నేనే జీవన మాటలు విని ఆనందిని అపార్థం చేసుకున్నాను అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన, ఇలాంటిది మన ఇంట్లో ఉండడానికి వీల్లేదత్తయ్య అని చెప్తూ ఉంటే ఇక సునంద, జీవన నోర్ముయ్, ఇంకొక మాట ఆనంది గురించి తప్పుగా మాట్లాడితే నేను ఏం చేస్తానో నాకే తెలీదు, ముందు నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలి అని అంటూ ఉంటే ఇక జీవన, ఏంటత్తయ్య తప్పు చేసిన దాన్ని వదిలేసి నన్ను అంటున్నారేంటి అని జీవన అంటూ ఉంటే ఆదిత్యకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే జీవన చంప పగలగొడతాడు. అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక జీవన, బావగారు నన్నే కొడతారా అని అంటే, చూడు జీవన, ఇంతసేపు చాలా ఓపిక పట్టాను, నా తమ్ముడు భార్యవని ఊరుకున్నాను, కానీ నా భార్య గురించి, నా భార్యకి ఆ సీనుకి మధ్య ఉన్న స్వచ్ఛమైన స్నేహం గురించి నువ్వు తప్పుగా మాట్లాడితే మాత్రం నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని ఆదిత్య అంటూ ఉంటే జీవన అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే చైతన్య, చూడు జీవన, మా వదిన ఏంటో ఎలాంటిదో మా అందరికీ తెలుసు, మా వదిన ఈ ఇంటి దేవత, ఆ దేవత ఎప్పుడూ కూడా తప్పు చేయదు. నిజంగా సీనుతో అంత సీక్రెట్గా మాట్లాడింది అంటే దానికేదో బలమైన కారణం ఉండే ఉంటుంది. అంతేకాని దాని గురించే నువ్వు ఏవేవో ఊహించుకొని ఇలా వదిన గురించి తప్పుగా మాట్లాడడం మంచిది కాదు. ఇంకొకసారి ఇలా మాట్లాడితే మాత్రం నేనే నిన్ను ఇంట్లో నుంచి గెంటేస్తాను అని చైతన్య జీవనకి వార్నింగ్ ఇస్తూ ఉంటే జీవన అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఈ విధంగా సీను ఆనందిల గురించి తప్పుగా మాట్లాడిన జీవనకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.